అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి హోలీ కానుకగా ఒకే రోజు అరవై ఆరు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నిరుద్యోగులకు హోలీ కానుక అందచేయడానికి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సిద్ధమయ్యారు. ఒకే రోజు అరవై ఆరు వేల మందికి ప్రభుత్వ ఉపాధ్యాయ నియామక పత్రాలను అందచేయనున్నారు. ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి సంబంధించి పరీక్షా ఫలితాలను వెల్లడించి అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి చేశారు. ఇక మార్చి తొమ్మిదో తారీఖున పాట్నాలోని గాంధీ మైదానంలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలను అందుకోనున్నారు. పాట్నా సహా ఎనిమిది జిల్లాల నుంచి దాదాపు పదివేల మంది అభ్యర్థులు గాంధీ మైదానంలో హాజరు కానున్నారు. ఇక మిగిలిన జిల్లాల్లో మంత్రులు, ఉన్నతాధికారులు నియామక పత్రాలను అందచేయనున్నారు. మార్చి తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటలకు గాంధీ మైదానంలో ఉపాధ్యాయ నియామక పత్రాలను సీఎం అందచేయనున్నట్లు అధికారులు తెలిపారు. ఇక సీఎం అలాగే మిగతా అన్ని జిల్లాలలో నియామక పత్రాలు అందచేయటానికి సన్నాహాలు చేయాలని ప్రభుత్వం కోరింది. పాట్నా గాంధీ మైదానంలో కార్యక్రమానికి పాట్నా, వైశాలి, ముజాఫర్పూర్, అలాగనే సారన్, భోజాపూర్, ఆర్వాలో, జహానాబాదు, నలంద జిల్లాల అభ్యర్థులు హాజరవుతారు. ఇక మిగిలిన ముప్పై జిల్లాలలో మంత్రులు, ఉన్నతాధికారులు అపాయింట్మెంటు లెటర్స్ అందజేస్తారు. ఇక Bihar Public Service Commission teacher recruitment exams three point zero ప్రక్రియలో ఎంపికైన ఉపాధ్యాయులకు నియామక పత్రాలను అందజేస్తారు. ఉద్యోగాల్లో చేరిన కొత్త ఉపాధ్యాయులకు ముందుగా శిక్షణ ఇచ్చి అనంతరం పాఠశాలల్లో బోధనకు అనుమతిస్తారు. మొత్తం అరవై ఆరు వేల పోస్టుల్లో ఇరవై ఒక్క వేల నూట తొంభై ఐదు సెకండరీ, అలాగనే పదహారు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రాథమికోన్నత, అలాగనే పదిహేను వేల రెండు వందల యాభై మాధ్యమిక, అలాగనే పన్నెండు వేల నూట తొంభై ఐదు ఉన్నత మాధ్యమిక ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. గత ఏడాది జూలై పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు పరీక్షలను నిర్వహించిన పేపర్ లీక్ కారణంగా రద్దు చేయాల్సి వచ్చింది. తర్వాత పకడ్బందీగా పరీక్ష నిర్వహించి ఫలితాలను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వెల్లడించారు. ఎంపికైన వారికి కౌన్సిలింగ్ పూర్తి చేయగా నియామక పత్రాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో మార్చి తొమ్మిదో తారీఖున వారికి నియామక పత్రాలను అందజేయడానికి ముహూర్తం నిర్ణయించారు. కాగా ఈ ఏడాది నవంబర్, డిసెంబర్లో బీహారు శాసనసభకు ఎన్నికలు జరగనున్నాయి. దీంతో పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగాలను నితీష్ కుమార్ భర్తీ చేస్తున్నారు. నిరుద్యోగులను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.